KTV calendar ఆవిష్కరణ కార్యక్రమం వేంపల్లిలో శుక్రవారం రోజున ఘనంగా జరిగింది. వేంపల్లి మండల పరిశీలకులు రఘునాథరెడ్డి, తెలుగు యువత రాష్ట్ర ఉపాధ్యక్షులు రవితేజారెడ్డిల చేతుల మీదుగా ఆవిష్కరించారు. ప్రజాక్షేత్రంలో మరింత ఆదరణ చూరగొనాలని ఆయన ఆకాంక్షించారు.
KTV తరపున ప్రజలందరికీ శుభాభినందనలు తెలుపుతూ 25వ సంవత్సరానికి 2025కు శ్రీనాథ్ ఈ కేటీవీని ప్రారంభించి దాదాపుగా ఒక సంవత్సరం అయింది. అంచెలంచెలుగా ఎదుగుతూ మరొక TV9 Ravi Prakash కావాలని ఆకాంక్షిస్తూ ప్రజల మనోభావాలు, ప్రజల ఇష్టాలు, ప్రజల సమస్యల మీద మరింతగా పోరాడాలని, ఆయనకు ఆ శక్తినివ్వాలని దేవుని ప్రార్థిస్తూ మేము కూడా ఆయన్ను అభినందిస్తూ ఆశీర్వదిస్తున్నాను.
అందరికీ నమస్కారం. KTV తరపున అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ సంవత్సరం అంటే KTV start అయ్యే సంవత్సరం ఈ యానివర్సరీ జరుపుకుంటూ ఇదే విధంగా ముందుకు కొనసాగి KTV ఇంకా అంచెలంచెలుగా ఎదగాలని కోరుకుంటూ, ముఖ్యంగా శ్రీనాథ్ అన్న KTV founder, ఆయన ఒక మంచి జర్నలిస్టే కాకుండా ఒక మంచి మనిషి కూడా. జర్నలిస్టు విలువలతో కూడిన పత్రికలు, విలువలతో కూడిన న్యూస్ మాత్రమే మనకు అందజేస్తాడు. కాబట్టి ఇట్లాంటి వ్యక్తులను మనం ఎంకరేజ్ చేయాలా. ఇట్లాంటి KTV ఇంకా ముందుకు అంచెలంచెలుగా పెరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.